అంటే వీటి మీదనే వచ్చాయి. కాబట్టి అన్ని రూపాల్లో ఉండేటువంటి వాడివి నీవు. విశ్వరూపేభ్య, కేవలం మానవులే కాదు, జంతువులే కాదు, పక్షులే కాదు, ఎన్ని ఎన్ని రూపాలు పరమాత్మ ఊహించలేం. సూక్ష్మజీవులు, వైరస్, అవి మనకు కనిపించడం లేదు. ఆ సూక్ష్మాతి సూక్ష్మంగా అవి కూడా విరూపం అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే మనకు కనిపించవు. దానికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి సూక్ష్మ దర్శనం తెచ్చుకొని చూస్తే తప్ప మనకు అది కనిపించేందుకు అవకాశం లేదు. కానీ అవన్నీ ఉన్నాయి ప్రాణులు, ఆ రూపాల్లో ఉన్నది కూడాను పరమాత్మే. లేకపోతే వైరస్ ఎట్లా ఎఫెక్ట్ అవుద్ది? అట్లా కొన్ని భయంకరంగా ఉంటాయి. ఇప్పుడు ఆకాశాన్ని చూచాను, ప్రశాంతంగా ఉంది. పులిని చూచాను, భయంగా ఉంది. పామును చూచాను, భయంగా ఉంది. తేలును చూచాను, భయంగా ఉంది. ఈ రూపాన్ని, సింహాన్ని చూచాను, భయంగా ఉంది. ఈ రూపాలన్నింటిలో కూడాను ఉన్నటువంటి వాడివి నీవే. భయంకరమైన రూపాలు నువ్వే, ప్రసన్నంగా ఉన్నటువంటి రూపాల్లో నీవే. కాబట్టి విశ్వరూపేభ్య విరూపేభ్య. కాబట్టి ఆ రూపాల్లో ఉండేటువంటి వాడివి నీవే, రూపం లేనిటువంటి వాడివి కూడా నీవే. నమో మహద్భ్య క్షుల్లకేభ్యశ్చ ఓ నమః. చక్కగా మహద్భ్య గొప్పవాడివి నువ్వు, దివ్యంగా, ఆ మహత్ శబ్దం దివ్యమైనటువంటి వాడివి, చాలా గొప్పవాడివి, చాలా ప్రకాశవంతమైనటువంటి వాడివి, చాలా గొప్పవాడివి నువ్వు. కాబట్టి నీకు నమస్కారం. మహద్భ్య క్షుల్లకేభ్య అంటే ఆ విధమైనటువంటి ప్రకాశం లేనిటువంటి వాళ్ళు. కాబట్టి మహద్భ్య అన్నప్పుడు అష్టైశ్వర్యాలు కలిగినటువంటి వాళ్ళు, అవి లేనిటువంటి వాళ్ళు క్షుల్లకులు. కాబట్టి ఆ రూపాల్లో కూడా ఉండేటువంటి వాడివి నీవే. అంటే దాని అర్థం ఏంటి? ఉన్న వాళ్ళల్లో ఉన్నవాడివి నీవే, లేని వాళ్ళల్లో ఉన్నవాడివి నీవే. అదే సరేనా? కాబట్టి భగవంతుడి దగ్గర వీళ్ళు గొప్పవాళ్ళు, వాళ్ళు తక్కువ వాళ్ళు అనేటువంటి తేడా లేదు. ఈయన మహత్తు కలిగిన వాడు, ఆయన క్షణిక అంత మహత్తు లేనివాడు అనేది లేదు. ఎందుకని? మహత్తు కలిగిన వాడు మహత్తుతో ఉండడానికి ఎవరైతే ఆధారమో, మహత్తు లేనివాడు అలా ఉండడానికి కూడా ఆధారం ఆయనే. ఎందుకని? నియతి. ఆయన ఎందుకు అలా ఉన్నాడు, ఈయన ఎందుకు ఇలా ఉన్నాడు, అలా ఉండడం వెనక కారణాలు ఉన్నాయి, ఇలా ఉండడం వెనక కారణాలు ఉన్నాయి. కార్యాలు మనకు తెలుస్తూ ఉన్నాయి, కారణాలు తెలియడం లేదు. సరేనా? ఎక్కడైనా అంతే. ఇప్పుడు మనం ఒక గ్రంథాన్ని అధ్యయనం చేస్తాం అనుకోండి, కొందరికి ఉత్సాహం ఉంటుంది ఎక్కువ. అబ్బా ఆ గ్రంథంలో ఉండే విషయం అంతా మనం పట్టించుకోవాలా, నమ్మకంలో ఉండేదని. కొందరు ఏదో కానీలే కాబట్టి ఇదంతా నాకు కావాలి అనుకునే వాడిలో ఉండేటువంటి ఉత్సాహం, ఉత్సాహవంతుల్లో ఉండేటువంటి, వివేకవంతుల్లో ఉండేటువంటి ఆ ఉత్సాహపూరితమైనటువంటి శక్తి భగవంతుడిదే. రసహీనమైన నీరసమైనటువంటి శక్తి కూడా ఆయనే. ఈ రెంటిగా ఆయన కారణం కాదు, మన కర్మ ఫలాలు అవి, మన కర్మ ఫలాలు. ఆయన అది తెచ్చుకున్నాడు, ఈయన ఇది తెచ్చుకున్నాడు. కాబట్టి ఉన్నవాడిలో ఉన్నవాడు పరమాత్మ, లేనివాడిలో కూడా ఉన్నవాడు పరమాత్మే. కాబట్టి ఆయనే ఉండేటప్పుడు ఉన్నవాడు లేనివాడు అనే ప్రశ్న లేదు. ఉన్నవాడు ఒకడే, ఉన్నది ఒకటే, లేదు అనేది ఉన్న దాంట్లో లేదు. ఎక్కడుంది? పరమేశ్వరుడు అర్థమైతే లేదనేటువంటి ప్రశ్న లేదు. నెక్స్ట్, అందుకని ఆయన ఎందుకు శంభో అంటాం? శం భవతి యస్మాత్ ఇతి. ఆయన వల్లనే మనకు మంగళకరం, ఆయన వల్లనే మనకు శుభకరం. కాబట్టి ఉన్నవాడికి ఆయనే ఆధారం, లేనివాడికి ఆయనే ఆధారం. ఉన్నవాడు పంచభక్ష ప్రమాణాలు తింటే దాని వెనక పరమశివుడే, లేనివాడు అంత పచ్చడి మెతుకులు తింటే దాని వెనక కూడా పరమశివుడే. ఎందుకని? ఆయన గతంలో చేసినటువంటి మంచి కార్యాలకి ఈరోజు చెడవాడు కావచ్చు, గతంలో చేసిన వాటికి ఆ ఫలితం అందుతూ ఉంది. ఎందుకని బాణం వదిలేశాడు కనుక నిన్నట్లాగా. అట్లాగే ఇతను గతంలో చేసుకున్నటువంటి పాపాల వల్ల ఇట్లా ఉంది, కానీ ఇద్దరికి ఇస్తున్నాడు, ఇద్దరిని చూస్తున్నాడు, ఎవరికి ఏది అందాలనో అది ఇస్తూ ఉన్నాడు, అంతే, ఇంకేం లేదు. మహద్భ్య క్షుల్లకేభ్యశ్చ ఓ నమః. నెక్స్ట్, నమో రథిభ్యో రథేభ్యశ్చ ఓ నమః. నమో రథేభ్యో రథపతిభ్యశ్చ ఓ నమః. 8, 9 రెండు కలిపి. నమో రథిభ్యః రథేభ్యః, అదే నమో రథిభ్యః అరథేభ్యః, అదే నమో రథిభ్యో రథేభ్యో, అదిగో అకారం ఉంది చూసారు. కాబట్టి నమః నమస్కారం ఎవరికి? రథిభ్యః అంటే రథాల్లో పోయేటువంటి వాళ్ళకి, రథాల్లో ప్రయాణం చేసేటువంటి వాళ్ళకి నమస్కారం. అలా అరథిభ్య రథులు అరథులు, ఆయన ఇంకేం లేదు. రథిభ్య అంటే రథాల్లోకి పోయేవాళ్ళు, ఆ రథిభ్య రథాల్లోకి పోనేవాళ్ళు. అర్థం కదా? ఏంటి స్వామి, కార్లు ఉండేవాళ్ళు లేనివాళ్ళు అయిపో ఇంకే.
కాళ్ళు కాదు కార్లు. కాబట్టి ఆ రోజుల్లో రథాలు, ఈ రోజుల్లో కార్లు. కాబట్టి రథాల్లో ఎక్కి ప్రయాణం చేసేటువంటి వాళ్ళల్లో ఉండేటువంటి వాడికి నమస్కారం. ఉన్నాడా లేదా వాళ్ళల్లో? పోనీ రథాలు లేక నడిచిపోతా ఉంటారు అనుకోండి, వాళ్ళల్లో ఉన్నాడా లేదా? కాబట్టి ధనం కలిగినటువంటి వాళ్ళు, రాజులు వాళ్ళంతా రథాల్లో పోయేవాళ్ళు పూర్వం. వాళ్ళ కూడానే కొంత అది విభూతి. ఇప్పుడు రాజు పోతా ఉంటాడు అనుకోండి, ఆయన రథంలో పోతా ఉంటాడు, ఆ పక్కన వాళ్ళు వీళ్ళు అవి పట్టుకొని వాళ్ళు ఎగరతా ఏదో పోతుంటారు. ఇంకొక ఆయన గుర్రం మీద పోతుంటాడు సేనాధిపతి. జనం కొంతమంది పరిగెత్తా ఉంటారు. ఇప్పుడు మీరేమంటారు దానికి? ఏంటండి ఆ రోజుల్లో నీచం, ఆయన రథం మీద పోతా ఉంటే కూడా పరిగెత్తేది ఏందండి? అవును సార్, ఇప్పుడు కారులో పోతుంటే సెక్యూరిటీ పరిగెత్తడం ఏంది సార్? అదే సార్ విమర్శిస్తున్నామే గాని వాళ్ళు అర్థవంతంగా పరిగెత్తారు, ఇప్పుడు అర్ధరహితంగా పరిగెత్తారు. అప్పుడు వాడు పరిగెత్తా ఉన్నంటే ముందు వాడి ఉద్దేశం వేరే, రాజు ప్రేమతో. ఇప్పుడు అది కాదు, పరిగెత్తా ఉన్నాడంటే కారుకు వెనక పరిగెత్తా ఉంటాడు. ఎందుకని? తగిలితే వాడికి తగదు, నాకు అనవసరం. ఇది కాబట్టి రథాల్లో పోయేటువంటి వాడికి నమస్కారం, రథంలో ప్రయాణం చేసేటువంటి వాడికి, రథాలు లేకుండా నడిచిపోయేటువంటి వాడికి అరథులకు కూడా నమస్కారం. ఆ తర్వాత ఏమిటంటే, అందుకని రెండు చెప్పాను, ఇప్పుడు బాగా అర్థం చేసుకోండి. రథిభ్య అరథేభ్య. కాబట్టి రథిభ్య అన్నప్పుడు రథముల్లో ఎక్కి ప్రయాణం చేసేటువంటి వాళ్ళకి, వాహనాల్లో పోయేటువంటి వాళ్ళకి నమస్కారం. అట్లాగే అవి లేకుండా పోయేటువంటి వాళ్ళకి నమస్కారం. నెక్స్ట్ రథేభ్య ఆ రథపతిభ్యశ్చ. రథేభ్య రథాలకు కూడా నమస్కారం. నెక్స్ట్, ఇంతకు ముందు రథంలో ఎక్కి ప్రయాణం చేసేటువంటి వాడికి, రథంలో ప్రయాణం చేయని వాడికి నమస్కారం. ఇప్పుడు అట్లా కాదు, ఎవడైతే రథాలు ఏవైతే ఉన్నాయో ఆ రథాలకు కూడా నమస్కారం. రథపతిభ్యశ్చ ఓ నమః, రథపతులకు కూడా నమస్కారం, కార్స్కు నమస్కారం, ఓనర్స్ ఆఫ్ the కార్స్కు నమస్కారం. అది అబ్బబ్బబ్బా, ఇది ఏంటి, ఏమైంది ఏమైంది? రథాలు జడాలు.
రథాలు జడాలు, కార్లు జడాలు. కారులో కూర్చొని పోయేవాడు పరమ జడం. ఎవరు? చైతన్యం కదా, చేతనాలు కదా, మనుషులే కదా కూర్చొని పోయేది. వాళ్లే కాదు, వాళ్ళతో కూడా దోమలు కూడా పోతాయి. వాళ్ళు కారు కొనుక్కొని ప్రయాణం చేయాల, దోమలుండా ఖర్చు లేకుండా. అందుకని కారు కొన్నప్పుడే కారు కన్నా ముందు చిన్నది ఒక వ్యాక్యూమ్ క్లీనర్. అవి ఎక్కడంటాడా, ఇప్పుడు ఎక్కడైనా దిగామనుకోండి మధ్యలో అవి వెళ్ళిపోతాయి, ఎవడికి తెలియదు. మళ్ళీ కింద చేరిపోయి కుడతా ఉంటాయి. కారులో మనము కాళ్ళ దగ్గర అవి. అప్పుడు మళ్ళీ పెట్టి మళ్ళీ వ్యాక్యూమ్ క్లీనర్ అంతా పెట్టేసుకొని దాన్ని తరిమేసేసి పొగ పెట్టి అర్థమవుతుంది. కాబట్టి కారు జడం, కారులో కూర్చొని ఉండేటువంటి వాడు చైతన్యం. కారుకు నమస్కారం, రథానికి, రథంలో కూర్చొని ఉండేటువంటి వాడికి కూడా నమస్కారం. అంటే జడానికి నమస్కారం, చైతన్యానికి నమస్కారం. ఎందుకో తెలుసా? జడము కూడా చైతన్యమే, కానీ చైతన్యం జడం కాదు. మిథ్యా వచ్చింది ఇప్పుడు పాయింట్. అసలు జడం లేదు. ఏది పూర్ణ అద్వైతానికి వస్తే మీకు అర్థమయ్యే ఉండాలి. ఇప్పుడు మనం కలగంటూ ఉన్నాం, రాత్రి నిద్రపోయినా కల వచ్చేసింది. ఆ కల్లో మనం ఒక కొండెక్కుతూ ఉన్నట్టుగా ఉంది అనుకోండి. ఇప్పుడు మనం ఎవరు? చైతన్యమా జడమా? చైతన్యం. కొండెవరు? జడం. డౌటా? కొండ గనక చైతన్యం అయితే మనం ఎక్కలేం కదా, ఎందుకంటే మనం ఎక్కుతుంటే అది పరిగెత్తది. నా మీద ఎక్కుతావా? కాబట్టి కొండ జడం, మనం చైతన్యం కదా. తిరుపతి కొండ ఎక్కినట్టుగా వస్తుంది రాత్రి కల్లో. మేలుకున్న తర్వాత ఎక్కేటప్పుడు జడమైనటువంటి కొండ నేను ఎక్కుతున్నాను అనుకోవచ్చు నువ్వు. మేలుకున్న తర్వాత ఆ కొండ ఎవరు? ఎక్కినోడు ఎవరు? కొండలో ఉన్న చెట్లన్నీ ఎవరు? చైతన్యమా జడమా? అక్కడ నాకన్నా వేరుగా కనపడుతుంది కనుక జడమని అనిపించింది. కానీ ఏకం సత్, ఉన్నది ఒకటే, సర్వం కల్విదం బ్రహ్మ నేహనానాస్తి కించన. కాబట్టి అక్కడికి వచ్చినప్పుడు పూర్ణ అద్వైతంలో ఎట్లాగైతే నీ కలలో అవన్నీ కనిపిస్తూ ఉండినా జడాలుగా, వాస్తవానికి ఎట్లాగైతే జడాలుగా అంతా నీవే అన్ని రూపాల్లో కనిపిస్తూ ఉన్నావో అట్లాగే సర్వ రూపాల్లో గోచరించేటువంటి వాడు పరమేశ్వరుడే. కాబట్టి రథాల్లో ఉండేటువంటి వాడు కూడా తానే, రథపతి కూడా తానే. ఎందుకని? రథపతి లేకపోతే రథం కదలదు.
ఒక వ్యక్తి కనపడ్డప్పుడు నువ్వు ఎందుకే ఇట్లా నమస్కారం చేస్తావు? నువ్వు చేసేది రథానికి. ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు. ఈ శరీరం రథం, ఎవరికి నువ్వు నమస్కారం చేసేదే? రథానికే. అయితే వెనక నుంచి చేస్తావా? ఇప్పుడు ఒక మనిషి కనబడు, గుడ్ మార్నింగ్ సార్, ఎవరికి చేసేది? ఆయన వెంటనే రథం అది కూడా అంటుంది కదా కూడా. ఓకే, మనం సో రథానికి చేసినప్పుడు ఆన్సర్ చేసేది రథపతి, చేసేది రథానికి. రథానికి చేసేటప్పుడే రథానికి నమస్కారం, రథంలో ఉండేవాడికి నమస్కారం. స్వామి రథస్వామి. అందువల్ల రథస్వామి మాట్లాడతాడు. రథానికి కనుక నమస్కారం అయితే అది నిద్రపోతుండదు అనుకో, అది ఇంకా దగ్గర పోయినామంటే అర్థమవుతుంది ఇప్పుడు. కాబట్టి రథానికి రథేభ్య రథపతిభ్యశ్చ, రథానికి రథస్వామికి. కాబట్టి ఇది కూడా రథమే. ఆత్మానం రథినం విద్య శరీరం రథమేవతు. ఈ రథంలో స్వామి ఉండాడు గనకే, స్వామి ఉంటేనే రథం పోతుంది, లేకపోతే పోదు. స్వామి ఉండి రథం పోయేటప్పుడు స్వామిని మోసుకొని పోతున్న రథం కూడా పవిత్రమైనటువంటిదే. రథాలకు నమస్కారం, రథాలు ఎక్కేవాడికి నమస్కారం. ఇప్పుడు అర్థమైందే? కాబట్టి ఒక రకంగా చూస్తే అన్ని చేతనాలే, రెండవది కానే కాదు. నెక్స్ట్, నమస్సేనాభ్య సేనానిభ్యశ్చ ఓ నమః. సేన సేనాని రెండు, సేనాభ్య సేనానిభ్య. సైన్యం రూపంలో ఉండేటువంటి వాడికి నమస్కారం, ఆ సైన్యాన్ని నడిపేటువంటి సైన్యాధిపతి రూపంలో ఉండేటువంటి వాడికి నమస్కారం. సేనాభ్య సేనానిభ్య, సేనాని నడిపేటువంటి వాడు, సేన నడపబడేది, ఇద్దరిలో ఉండేది చైతన్యమే, ఈశ్వర చైతన్యమే. అది ఏమి చైతన్యం? అది శక్తి. ఇదంతా సర్వశక్తిమత్వం. ఈరోజు అమ్మవారు అందం కారణం అదే, బిగినింగ్ లోనే శక్తి. కాబట్టి సైన్యం ఉంది, ఆ సైన్యాన్ని తీసుకొని పోతా ఉన్నటువంటి సైన్యాధిపతి, ఆయన శక్తి ఉండే, ఆయన శక్తి లేకనా ఇంత సైన్యాన్ని కంట్రోల్ చేస్తా ఉన్నాడు. కమాండర్ ఇన్ చీఫ్, శక్తి కలిగినటువంటి వాడు. మరి ఆ పోయేవాళ్ళు ఈయన శక్తి కలిగిన వాళ్ళు అని వాళ్ళందరూ యుద్ధం చేయకపోతే ఏమైనా ఉపయోగం ఉందా? వాళ్ళు కూడా చేయాలి. సేన సైన్యంలో ఉండేటువంటిది శక్తి, సైన్యాన్ని నడిపించేటువంటి సేనాధిపతిలో ఉండేటువంటి శక్తి. కాబట్టి నడిపేవాడు శక్తి స్వరూపం, నడపబడేటువంటి సైన్యం శక్తి స్వరూపం. ఇదంతా కూడా అమ్మవారి శక్తి. ఆ అమ్మవారి శక్తి నీ వైభవం, నీ శక్తి. కాబట్టి సైన్యానికి నమస్కారం, సైన్యాధిపతికి కూడాను నమస్కారం. నెక్స్ట్, నమః క్షత్రుభ్యః సంగ్రహీతృభ్యశ్చ వో నమః. ఇక్కడ రెండు అంటే క్షత్రుభ్యః అంటే సారథులు, రథాన్ని నడిపేటువంటి వాళ్ళు, క్షేత్రాన్ని నడిపేటువంటి వాళ్ళు క్షత్రుభ్యః. ఆ తరువాత రెండో వాళ్ళు ఉన్నారు సంగ్రహీతృభ్యః. వీళ్ళెవరండి అంటే అలా నడిపేటువంటి రథాల్ని నడపడానికి పగ్గాలు పట్టుకొని వాళ్ళకి శిక్షణనిచ్చేటువంటి వాళ్ళు, నడిపేవాళ్ళు శిక్షకులు. అర్థమవుతుంది. ఇప్పుడు రథాన్ని నడుపుతాడు ఒకడు, ఇంకోడు శిక్షణ ఇస్తాడు. కాబట్టి రథాన్ని నడిపేటువంటి వాడు నడపక ముందు శిక్షణ పుచ్చుకుంటాడు. ఎవరి దగ్గర శిక్షణ పుచ్చుకుంటాడు? ఈ శిక్షణనిచ్చేటువంటి శక్తి ఎవరికైతే పూర్ణంగా ఉందో ఆ శక్తి కలిగిన వాడి దగ్గర నుంచి ఈయన పుచ్చుకుంటాడు. కాబట్టి సారథి శిక్షకుడు, సారథి నడిపేటువంటి వాడు, శిక్షకుడు అసలు ఎట్లా పట్టుకోవాలి పగ్గాల్ని అంటే స్టీరింగ్ ఎట్లా పట్టుకోవాలి, క్లచ్ మీద ఎట్లా వేయాలి, క్లచ్ మీద నుంచి కాలు ఎట్లా మెల్లగా తీయాలి అంటే అది రికాబు. ఇక్కడ క్లచ్, అక్కడ రికాబు గుర్రం అయితే. కాబట్టి సారథ్యములో సారథి నడిపేటువంటి వాడు, ఆ సారథ్యాన్ని ఆ సారథికి సారథ్యం పట్టించేటువంటి వాడు, నేర్పించేటువంటి వాడు, శిక్షణనిచ్చేటువంటి వాడు, ట్రైన్ చేసేటువంటి వాడు, వీళ్ళిద్దరికీ నమస్కారం. ఎందుకని వాడు నడపగలుగుతూ ఉన్నాడు శక్తి. ఆ నడపగలిగేటువంటి శక్తి ఏ విధంగా నడపాలనేటువంటిది ఆ నేర్పరితనం, పని పనితనం రెండు, ఇది వాడి దగ్గర నుంచి.
మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. https://www.youtube.com/@BCS1920.